హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నర్సింగ్ల గురించి చాలా అంటే చాలా మంచి మాటలు చెప్పాలని డిసైడ్ అయ్యానండి. మనకి డ్యూటీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా. నర్సింగ్ అనే వాళ్ళకి ఆల్మోస్ట్ మనకంటే సెలవులు అనేవి అస్సలు ఉండవు. ఏ టైంలో అయినా యుద్ధాలు జరిగినా కానీ ఏం జరిగినా కానీ ఫస్ట్ ప్రెషర్ మనకే వచ్చేది. కాబట్టి ప్రతి ఒక్క నర్సింగ్ స్టాఫ్కి నేనైతే చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నర్సింగ్ స్టూడెంట్ వాళ్ళు కూడా, చదువుకున్న వాళ్ళకు కూడా నర్సింగ్ అనేది ఒక సేవ చేసుకునే కోర్స్ అని మనం అనుకుంటాము. కానీ నర్సింగ్ చదవడం వల్ల మంచి లైఫ్ అయితే ఉంటుంది. నర్సింగ్ చదవడం వల్ల మంచి అంటే మంచి హాస్పిటల్లో వర్క్ చేయడానికి మనకి చాలా ఆఫర్స్ వస్తాయి. మీరు ఈరోజు నర్సింగ్ అయిపోయింది అనుకోండి, రేపటికే మీకు జాబ్ అనేది రెడీగా ఉంటుంది. ఎక్కడైనా ఏ ప్రైవేట్ సెక్టార్కి వెళ్ళినా కానీ మీ జాబ్ మీకే ఇస్తారు. మీరు బీఎస్సీ అయితే ఫస్ట్ స్టార్టింగే 20 నుండి 30 వరకు ఇస్తారు. అదే జిఎన్ఎం అయితే 15 నుండి 20 లోపల ఇస్తారు. అలానే మళ్ళీ <clears throat> మనం చదువుని పట్టే శాలరీ ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు నర్సింగ్ అనేది బాగా చదువుకోండి. నర్సింగ్ వర్క్ చాలా హార్డ్గా ఉంటుంది, కానీ మనం నేర్చుకోవాలి. వర్క్ అనేది చాలా అవసరము నర్సింగ్కి. ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత మంచి పేరు వస్తుంది, అంత సర్వీస్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు హార్డ్ వర్క్ చేయడానికి ఇష్టపడండి. బాయ్.